Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గుణదలలో అయితే మనకు ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టోటల్గా ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనండి. ఇది మొత్తం నాలుగు వందల ఇరవై గజాలు కలిగిన ఓపెన్ ల్యాండ్. ఇదైతే ఈ ఏరియాలో మనకు గజం నూట లక్ష పదివేలు అని చెప్పి చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కానీ ప్రాపర్టీ ఓనర్ అర్జెంట్ సేల్ కాబట్టి ఆయన తొంభై ఐదు వేలు గజం తొంభై ఐదు వేలకి అయితే సేల్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంటూ నూట పన్నెండు, ముప్పై నాలుగు వెడల్పు, నూట పన్నెండు లోతు అనమాట. ఇది గుణదల సెంటర్లో సెకండ్ బిట్ అండి. గుణదల మనకు మేరీమాత గుండి టెంపుల్కి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీరు వన్ డే బిఫోర్ చెప్పినట్లయితే మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రాపర్టీ నచ్చే కనుక కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. Thank you for watching New Golden Properties. నా పేరు mujeeb అండి. Thank you for watching.